లిక్కర్ స్కామ్ కేసులో జగన్ రెడ్డి అరెస్టుపై స్పందించిన అనిత, చట్టం తన పని తాను చేసుకుపోతుంది. గతంలో జగన్ తనకు భద్రత కల్పించడం లేదని చెప్పారు. ఇప్పుడు తనను అభిమానులు కలవకుండా పోలీసులు చేస్తున్నారని ఆయనే చెప్తున్నారు. కార్యక్రమం కోసం అనుమతులు ఇచ్చిన పోలీసులు అందుకు అనుగుణంగా భద్రత కల్పిస్తారు. ఇక్కడ శాంతి భద్రతల సమస్య ఉందని చెప్పే ప్రయత్నం జగన్ చేస్తున్నారు. రాష్ట్రంలో గత ఐదేళ్ల పాటు ఎమర్జెన్సీ పరిస్థితులు కల్పించిన వ్యక్తి జగన్. అధికారంలోకి వస్తే తప్పు చేసిన అధికారులను వదలమని జగన్ చెప్తున్నది సినిమా డైలాగ్ మాత్రమే.
మంచి మూమెంట్‌లోనేమో మేమేమో ఇక్కడ రిజల్ట్ ఓపెన్ చేసుకుంటుంటే మీరేమో లిక్కర్ స్కామ్ గురించి మాట్లాడతారు. మా పని మేము చేసుకుంటున్నాం. చట్టం ప- తను తను చేసుకుని పోతది. రిజల్ట్ ఆ రిజల్ట్ అనేది తర్వాత చూద్దాం. ముందు ఈ రిజల్ట్ గురించి చూద్దాం.
మేడం, మాజీ ముఖ్యమంత్రి ఏమంటున్నారంటే పోలీసులు నాకు సెక్యూరిటీ ఇచ్చే కాకుండా నన్ను నా దగ్గరకు చూడడానికి వస్తే జనాలు అడ్డుకోవడానికి వస్తారంటున్నారు. ఈ కామెంట్ పై మీరు ఏమంటారు? ఆయన అలా అంటున్నారు.
యాక్చువల్‌గా మొన్నటి వరకు ఆహ్, పోలీసులు రాలేదు అని కామెంట్ చేసింది నిన్న మాట్లాడిన అదే మాజీ ముఖ్యమంత్రి. అంతే కదా! ఈరోజు పోలీసులు నా దగ్గరికి మనుషులు రావడానికి అడ్డుకుంటున్నారన్నది వాళ్ళే. నేను ఒకటి చెప్తున్నానండి. పోలీస్‌కి ఒక ప్రొసీజర్ ఉంటది. ఆయన ముఖ్యమంత్రిగా ఐదు సంవత్సరాలు చేశారు. రాజకీయంలో ఇరవై సంవత్సరాలు పైగా ఉన్నారు. వాళ్ళ తండ్రి కూడా సీఎం. సో, పోలీస్ వ్యవస్థ ఎలా పనిచేస్తుంది, దానికి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏంటి అన్న సంగతి అందరికీ కూడా తెలుసు. మేము డిపార్ట్మెంట్ నుంచి వాళ్ళు మాకు పర్మిషన్ అడుగుతారు. పర్మిషన్ అడిగిన తర్వాత మేము ఒక ప్రొఫార్మా ఇస్తాం. మీరు ఎంతమంది వస్తారు, ఏ టైం టు ఏ టైం వస్తారు, హెలిప్యాడ్ ఎక్కడ పెట్టుకుంటారు, అక్కడ నుంచి ఎంత డిస్టెన్స్ ఉంది, మీరు ఎంతమందిని ప్రొవైడ్ చేసుకుంటున్నారు, ఎంతమందిని మొబిలైజ్ చేస్తున్నారు, అ- అవన్నీ కూడా అడుగుతాం. ఎందుకు అడుగుతామంటే దానికి తగ్గట్టుగా బందోబస్తు మేము ఇవ్వటానికి. వాళ్ళు నిన్న మొన్న మాకు ఇచ్చిన లిస్ట్ ఏంటి, మేము ఎవరిని మొబిలైజ్ చేయట్లేదు, మేము కొంతమంది మాత్రమే వస్తున్నాం అని చెప్పి హెలిప్యాడ్ దగ్గర ఒక వంద మంది, అలా సంథింగ్ ఒక వంద రెండు వందల మందిని పెట్టారు. సో మిగతా వాళ్ళందరూ మేము దానికి తగ్గట్టుగానే బందోబస్తు మేము రెడీ చేసుకోవాలి. సో అలా కాకుండా ఆ తర్వాత మంత్రి మాజీ మంత్రి బయటకు వచ్చి తల్లి రండి, పరిగెట్టుకుని రండి, అలా రండి, ఇలా రండి అని చెప్పేసి సినిమా స్లోగన్స్ ఇచ్చాడు ఆయన. ఒకవేళ మా మా ఇంటెలిజెన్స్ కూడా మాకు ఉంటుంది. సో ఎక్కడైనా ఏదైనా ఇబ్బంది ఎదుర్కొంటారో అటువంటప్పుడు అనుకునేటప్పుడు ఆటోమేటిక్గా మా పని మేము చేసుకోవాలి. మరి జనాలు రాక నేను సాక్షి పేపర్ సాక్షి టీవీలో మార్ఫింగ్ చేసుకున్నారా? ఆ చిత్తూరు జిల్లా ఫుటేజెస్ అన్నింటినీ తీసుకొచ్చి అందులో మిక్స్ చేసుకున్నారా? మేము రాజకీయంగా మాట్లాడుకుంటే సవా లక్ష మాట్లాడుకోవచ్చండి. అవన్నీ ఎందుకు? మా పని మేము చేసుకుంటున్నాం.
అంటే మేడం, రాష్ట్రంలో ఎమర్జెన్సీ వాతావరణం తలపించే విధంగా వ్యవహరిస్తున్నారు పోలీసులు. ఎందుకంటే నా ప్రోగ్రామ్స్ ఎక్కడికి వెళ్ళినా సరే డ్రోన్లు తోలేస్తున్నారు, రానివ్వట్లేదు, ఇవన్నీ కూడా.
అంటే ఆయన ప్రోగ్రామ్ గురించి ఆయనకి సక్రమంగా జరగకపోతే ఇంక రాష్ట్రం మొత్తం ఎమర్జెన్సీ ఉన్నట్టేనా? ఈరోజు రాష్ట్రంలో అందరూ కూడా సంక్షేమం కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు అంది చాలా హ్యాపీగా ఉన్నారు. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు నిరంతరం కృషి చేస్తూ సింగపూర్ లాంటి మూడు నాలుగు రోజులు సింగపూర్ వెళ్ళి నిద్రాహారాలు మాని వీళ్ళు తరిమి కొట్టిన వాళ్ళందరినీ కూడా మళ్ళా తిరిగి అమరావతికి ఆహ్వానించడానికి సాక్షాత్తు ముఖ్యమంత్రి హోదాలో చంద్రబాబు నాయుడు గారు వెళ్ళారు. సో ఇటువంటి సిచ్యువేషన్స్ చూసి వస్తున్నారు. ఒకటేంటంటే జగన్మోహన్ రెడ్డి తాలూకు ఎజెండా కూడా ఏంటంటే ఇక్కడికి పరిశ్రమలు రాకూడదు, పెట్టుబడులు పెట్టే వాళ్ళు ఇక్కడికి రాకూడదు. అలా రాకూడదు అంటే కనుక లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం ఇక్కడ ఏదో ఉంది అని క్రియేట్ చేయాలి, దానికి తపన పడుతున్నాడు. కానీ మా పోలీస్ డిపార్ట్మెంట్ దానికి ఫిర్మ్గా యాక్షన్ తీసుకుంటున్నాం. ఎక్కడ కూడా అటువంటి సిచ్యువేషన్స్ రాకుండా జాగ్రత్త పడుతున్నాం. అది సహించుకోలేక ఎమర్జెన్సీ లాంటి పదాలన్నీ ఆయన ఉపయోగిస్తున్నాడు. కానీ లాస్ట్ ఐదు సంవత్సరాలు ఎమర్జెన్సీ ఎమర్జెన్సీ అంటే లాస్ట్ ఐదు సంవత్సరాలు కామన్ మ్యాన్ నుంచి పొలిటీషియన్ వరకు, కామన్ మ్యాన్ నుంచి బిజినెస్ పర్సన్ వరకు, ఒక కామన్ మ్యాన్ నుంచి ఏదైనా ఒక ఇందు ఇంట్లో కూర్చున్న మహిళ కూడా ఇబ్బందులు పడే పరిస్థితి లాస్ట్ ఫైవ్ ఇయర్స్. అవన్నీ తర్వాత పక్కన పెట్టండి. ఈ రోజు మేము ప్రజారంజకంగా మేము పరిపాలన చేసుకుంటున్నాం. ఈ రోజు మా వ్యవస్థలన్నీ వాళ్ళు అదుపు తప్పినప్పటికీ కూడా ఈ రోజు మళ్ళీ గాడి పెట్టుకునే పరిస్థితుల్లో మేము కష్టపడుతున్నాం. వీలైతే ప్రతిపక్ష హోదా లేకపోయినా ప్రతిపక్ష పార్టీ నాయకుడిగా కనీసం ఒక తగిన సలహాలు ఇవ్వమనండి. నిజంగా అది మాకు ఉపయోగపడితే డెఫినెట్గా తీసుకుంటాం.
మేడం, ఆంధ్రప్రదేశ్.
సప్త సముద్రాలు సప్త సముద్రాలు దాటినా రిటైర్మెంట్ అయినా కూడా వదిలేది లేదు పోలీస్ అధికారులను అని చెప్పేసి హెచ్చరికలు చేశాడు జగన్.
అది హెచ్చరిక అని మీరు అనుకుంటున్నారు, cinema డైలాగ్ అని నేను అనుకుంటున్నాను. ఓకే.